రావాలి. కేజీ 60, కేజీ 60, కేజీ 60. రండమ్మా రండి, రండి, రండమ్మా రండి. చేపలా ఇవేమన్నా?
సో ఇంకా చూసారు కదండి, నేనైతే అమ్మ వాళ్ళు బైపాస్లో అనపకాయలు అమ్ముతూ ఉన్నారు. ఇంకా ఇంట్లో బోర్ కొడుతోందని చెప్పేసి ఇంకా మేమందరం కూడా రెడీ అయ్యేసి మంచిగా మధ్యాహ్నం లంచ్ అవి తినేసి మా నాన్నకి లంచ్ బాక్స్ తీసుకొని అయితే మేము ఇంకా బైపాస్కి వచ్చేసాము. ఇంకా ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, టైటిల్ కింద లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు చూసేసండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ వెజిటబుల్స్ పెడతారు. దాని తర్వాత మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు బైపాస్లో అనపకాయలు అవి పెట్టి సేల్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఫ్రెష్గా ఉన్న అనపకాయలను అయితే ఇక్కడ మంచిగా కొనుక్కుంటారు కాబట్టి ఫ్రెష్గా తీసుకొని వచ్చి అయితే సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇటుపక్క వెళ్ళే వాళ్ళు, కార్లలో వెళ్ళే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇంకా మా పిల్లలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క మొబైల్ పట్టుకొని కూర్చున్నారు. వాళ్ళకి ఇంకా బోర్ కొడుతూ ఉంది. ఇంటి దగ్గర ఉంటే ఆడుకునే వాళ్ళు, బట్ పిల్లల్ని ఇద్దరిని వదిలేసి రావడం ఇష్టం లేక ఇంకా పిల్లల్ని కూడా మాతో పాటే తీసుకొచ్చేసాము. ఇంకా నేను వెళ్ళిన తర్వాత చాలా మంది వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ కూడా అనపకాయలు అవి అమ్మడము అలా చేస్తూ ఉన్నాం. ఇంకా నేను కూర్చొని ఉంటే మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ ఒక అన్న అయితే వచ్చి, సిస్టర్ మీరు ఇట్లా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తారు కదా, మేము చూస్తూ ఉంటామని చెప్పేసి పలకరించేసి వెళ్ళారనమాట. చాలా హ్యాపీ అనిపించింది, మంచిగా అనిపించింది. అలాగే ఈ కార్లో వచ్చిన వాళ్ళైతే ఒకే ఒకసారిగా 6 కేజెస్ 7 కేజెస్ అనపకాయలు తీసుకున్నారు. ఒక రోజుకి ఇలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు తగిలితే చాలండి, హ్యాపీగా మంచిగా సేల్ చేసుకొని కాయలన్నీ కూడా ఇంటికి వెళ్ళిపోతారనమాట తొందరగా. ఒక్కొక్క రోజు అవి కూడా జరగవు. సో పగలంతా కూడా కూర్చొని పాపం ఎండలో అసలు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. లక్కీగా ఈరోజు చాలా వరకు సేల్ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.